మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్ఠమైన నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుని స్వరం విందాం. కీర్తన గ్రంథం డెబ్బై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. దేవా, బాల్యం నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుతూనే వచ్చితిని. కీర్తనకారుడైన దావీదు గారు వృద్ధాప్యంలో పలుకుతున్న మాట. బాల్యకాలం నుంచి దేవుడు అతను ఉపదేశకుడిగా ఉన్నాడు గనక యవ్వన కాలంలో దేవుని కాడు మోసి దేవునికి ఇష్టడిగా జీవిస్తూ మరి గొర్రెల దొడ్లోంచి పిలువబడి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు రాజు అయ్యాడు. గనుక దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు అతను మర్చిపోకుండా సమాజంలో గానం చేసేవాడు. ఆయన యొక్క మాటలు వినడానికి ప్రజలు ఎంతో ఆసక్తి చూపించారు. దేవుడే అతను ఉపదేశకుడు గనక దేవుని చిత్తానుసారుడైన మనుషుడిగా బైబిల్ గ్రంథంలో రాయబడ్డాడు. ఈరోజు దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆయనే మన బోధకుడు, ఏమంటే ఆయనే మన ఉపదేశకుడు గనుక ఆయన ద్వారా ఉపదేశించబడుతున్న మనము, ఆయన ద్వారా మేలు పొందుకుంటున్న మనము, ఆయన ద్వారా ఉపకారాలు పొందుకుంటున్న మనము ఆయన యొక్క ఆశ్చర్యకార్యాలను తెలుపుతున్నామా? ఆయనకు సాక్షులుగా జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి సహోదరి సహోదరులారా. ఈ లోకంలో మనం అందరం కూడా యేసుక్రీస్తు వారికి సాక్షులుగా పిలువబడ్డాం. ఆయన మన జీవితంలో చేసిన కార్యాలను, మనకిచ్చిన రక్షణను ఇతరులు కూడా ప్రచారం చేసి, ఇతరులు కూడా పరిచయం పరిచయం చేసి దేవుని మహిమపరిచి అనేక ఆత్మలు రక్షించేవారుగా, అనేకులకి రక్షణ మార్గాన్ని ప్రసాదించేవారుగా మనం ఉండాలి. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమెన్.